ఇంట్లో ఉన్న అమ్మ నాన్నకి ఏసీ కార్లో షాపింగ్కి తీసుకెళ్ళాలి అనుకుంటున్నారా? లేదా మీ పిల్లలతో సేఫ్గా ఫ్యామిలీ ట్రిప్కి వెళ్ళాలి అనిపించిందా? ఈరోజు సండే, కానీ మీరు ఈ వీడియో చూస్తున్నంత వరకు ఇది సెలబ్రేషన్ సండే అవుతుంది. ఇక్కడ ఉన్న కార్లు మీ బడ్జెట్లో, మీ డ్రీమ్లో, మీ ఛాన్స్లో. ఎస్యూవీ కావాలా, సెడన్ కావాలా, హ్యాచ్ బ్యాక్? ఈ వీడియోలో లక్ష నుండి పదహైదు లక్షల వరకు కార్లు అన్ని మింట్ కండిషన్లో ఉన్నాయి. ఎక్కడ ఉన్నా మీరు ఈ వీడియోలో కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఇది కేవలం వాహనాల వీడియో కాదు బ్రదర్, మీ జీవిత మార్పు కావచ్చు. పూర్తిగా చూడండి, ఒక మంచి నిర్ణయం తీసుకోండి ఒక మంచి ఫ్యామిలీ ప్రయాణం కోసం. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వెహికల్ చూసుకుంటే మారుతి స్విఫ్ట్ వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్, ఐదు లక్షల ఎనభై వేలు, అనంతపురం ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అవైలబుల్లో ఉంటుంది. హ్యుందాయ్ ఎరా రెండు వేల పద్నాలుగు పదహైదు రిజిస్ట్రేషన్, లక్ష ఎనభై ఐదు వేలు, విజయవాడ, కృష్ణా డిస్టిక్. అలాగే next vehicle Maruti Ertiga V D I B S four రెండు వేల పదహారు, ప్రైజ్ ఐదు లక్షల అరవై వేలు, నంద్యాల, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ ప్రైస్ ఇంకా ఖచ్చితంగా డౌన్ అవుతుంది, రాండి చూసుకొని మాట్లాడచ్చు. కియా సోనెట్ హెచ్టిఎస్ రెండు వేల ఇరవై రెండు మోడల్, తొమ్మిది లక్షల యాభై వేలు, కడప, ఆంధ్రప్రదేశ్. ఇది కూడా వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. అలాగే టాటా safari storm V X four into two రెండు వేల పదహారు మోడల్, ప్రైస్ చూసుకుంటే ఐదు లక్షల అరవై వేలు, పొద్దుటూరు, కడప district. Hyundai Grand i ten Nios రెండు వేల ఇరవై, ఆటోమేటిక్ వెహికల్ కాదు ఇది, మాన్యువల్ వెహికల్. ప్రైస్ చూసుకుంటే ఐదు లక్షల నలభై వేలు, అనంతపురం, ఆంధ్రప్రదేశ్. Hyundai i twenty Asta C R D I B S four రెండు వేల పద్దెనిమిది మోడల్, ప్రైస్ చూసుకుంటే ఆరు ఎనభై, కడప, ఆంధ్రప్రదేశ్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే Hyundai i twenty Asta C R D I B S four రెండు వేల పంతొమ్మిది మోడల్, ఆరు లక్షల తొంభై వేలు, మదనపల్లి, అన్నమయ్య district. Honda City one point five i DTEC రెండు వేల పదహైదు, ప్రైజు ఐదు లక్షల ఇరవై వేలు, కడప, ఆంధ్రప్రదేశ్. Next Maruti Swift Dzire V D I B S four రెండు వేల పదహారు, నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు, అనంతపురం, ఆంధ్రప్రదేశ్. Next vehicle Mahindra Thar L X రెండు వేల ఇరవై నాలుగు ఫోర్ ఇంటూ ఫోర్, పదమూడు లక్షల యాభై వేలు, పొద్దుటూరు, కడప district, Andhra Pradesh. Next vehicle Maruti Swift Dzire Z D I plus B S four రెండు వేల పంతొమ్మిది, ఆరు లక్షల ఎనభై వేలు, పొద్దుటూరు, కడప district, Andhra Pradesh. Hyundai i twenty Asta C R D I B S four రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్, ప్రైజు ఐదు లక్షల ముప్పై వేలు, రాయచోటి, కడప డిస్టిక్. మహీంద్రా బొలెరో బీ సిక్స్ రెండు వేల ఇరవై ఒకటి, ఏడు లక్షల తొంభై వేలు, తాడిపత్రి, అనంతపురం డిస్టిక్, అనంతపురం డిస్టిక్. ఓకేనా?
Hyundai Creta one point four C R D I E plus రెండు వేల పద్దెనిమిది, ఏడు లక్షల ఎనభై వేలు, అనంతపురం, ఆంధ్రప్రదేశ్ డిస్టిక్. మహీంద్రా స్కార్పియో ఎస్ లెవెన్ రెండు వేల పద్దెనిమిది, పదకొండు లక్షల ఎనభై వేలు, కర్నూలు కర్నూలు లోకల్లో ఉంటుంది. వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ డిజైర్ టూర్ రెండు వేల పదహైదు, రెండు లక్షల తొంభై వేలు, పొద్దుటూరు, కడప డిస్టిక్. వెహికల్ లైవ్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు. మారుతి జెన్ మారుతి జెన్ ఎస్టిలో ఎల్ఎక్స్ బిఎస్ త్రీ రెండు వేల ఏడు, రెండు వేల ఇరవై ఏడు వరకు లైఫ్ ఉంది, తొంభై ఐదు వేలు మాత్రమే, అనంతపురం. Renault Triber R X Z seven seater vehicle M T రెండు వేల ఇరవై మూడు మోడల్, రెండు ఆరు లక్షల తొంభై వేలు, కర్నూలు లోకల్లో ఉంటుంది, చూసుకొని మాట్లాడుకోవచ్చు. Hyundai Venue one point five C R D I B S four రెండు వేల ఇరవై మోడల్, ఎనిమిది లక్షల ముప్పై వేలు, అనంతపురం డిస్టిక్, అనంతపురం లోకల్. మారుతి స్విఫ్ట్ Dzire VDI BS four రెండు వేల పద్దెనిమిది, ఆరు లక్షల ముప్పై ఐదు వేలు, మదనపల్లి, అన్నమయ్య డిస్టిక్లో వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. Hyundai Accent one point two C R D I Prime T plus రెండు వేల పద్దెనిమిది, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, మూడు లక్షల యాభై వేలు, నంద్యాల. మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ బిఎస్ రెండు వేల పన్నెండు, పదమూడు రిజిస్ట్రేషన్, కేవలం లక్ష ముప్పై ఐదు వేలు మాత్రమే, పొద్దుటూరు, కడప district. Maruti Ignis alpha automatic vehicle రెండు వేల పంతొమ్మిది, డాక్టర్ యూజ్డ్ వెహికల్, నాలుగు లక్షల అరవై వేలు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది, కడప లోకల్. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ టైటానియం రెండు వేల పద్నాలుగు, నాలుగు ఇరవై చెప్తున్నారు, కూర్చొని మాట్లాడుకోవచ్చు. కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. హో గ్రాండ్ i ten Magna రెండు వేల పంతొమ్మిది, నాలుగు లక్షల యాభై వేలు, అనంతపురం డిస్టిక్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది, చూసుకొని మాట్లాడుకోవచ్చు. మహీంద్రా స్కార్పియో ఎస్ సెవెన్ రెండు వేల పద్దెనిమిది, ఏడు లక్షల ఎనభై వేలు, తాడిపత్రి, అనంతపురం డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. మహీంద్రా T U V three hundred plus P eight M Havoc engine T twenty రెండు వేల పంతొమ్మిది, ఏడు నలభై, కర్నూలు. T three hundred plus P eight రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్, ఐదు లక్షల అరవై వేలు, కర్నూలు, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ చాలా బాగుంటుంది. అలాగే హోండా అమేజ్ I DTEC రెండు వేల పద్నాలుగు, మూడు లక్షల యాభై వేలు మాత్రమే, పొద్దుటూరు, కడప డిస్టిక్. ఈ వెహికల్ చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి. అలాగే రెనాల్ట్ డస్టర్ ఆర్ఎక్స్ఎల్ డిసిఐ రెండు వేల పదహారు, ఐదు లక్షల ముప్పై వేలు, మదనపల్లి, అన్నమయ్య డిస్టిక్.
Maruti Swift Dzire V D I B S four రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్, మూడు లక్షల ముప్పై ఐదు వేలు, వెలుగోడు, నంద్యాల డిస్టిక్. చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. అలాగే Toyota Fortuner four into four రెండు వేల పదకొండు, ప్రైజ్ ఎనిమిది లక్షల ఎనభై వేలు, కదిరి, సత్యసాయి డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. అలాగే I twenty sports VT VT అంటే పెట్రోల్ వెహికల్, బిఎస్ ఫోర్ రెండు వేల పదహారు, ప్రైజు నాలుగు లక్షల యాభై వేలు, వెంకటగిరి, తిరుపతి district. Tata Nexon X Z plus top end రెండు వేల పద్దెనిమిది, ప్రైజు ఆరు లక్షల ముప్పై వేలు, అనంతపురం డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. అలాగే మహేంద్ర S U V three hundred W eight B S four optional రెండు వేల పద్దెనిమిది మోడల్, ఎనిమిది లక్షల అరవై వేలు, ధర్మవరం, అనంతపురం డిస్టిక్. మారుతి బ్రిజా జెడ్డీఐ ప్లస్ రెండు వేల పద్దెనిమిది, ఏడు లక్షల తొంభై తొమ్మిది వేలు చెప్పడం జరిగింది. కదిరి, సత్యసాయి డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. అలాగే మారుతి Ertiga V S I petrol vehicle B S four రెండు వేల పదమూడు, ప్రైజ్ మూడు లక్షల తొంభై తొమ్మిది వేలు చెప్తున్నారు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఆదోని, కర్నూలు district. Maruti Vitara Brezza VDI BS four రెండు వేల పదిహేడు, ఐదు లక్షల తొంభై వేలు మాత్రమే, కడప, కడప డిస్టిక్. అలాగే మారుతి ఎర్టిగా జెడ్డీఐ బిఎస్ ఫోర్ రెండు వేల పంతొమ్మిది, తొమ్మిది లక్షల ఎనభై వేలు, అనంతపురం, అనంతపురం డిస్టిక్, అనంతపురం నుంచి ఇరవై కిలోమీటర్లు. అలాగే మారుతి వ్యాగనర్ ఎల్ఎక్స్ఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదమూడు, రెండు లక్షల పదివేలు మాత్రమే, కడప, కడప డిస్టిక్, కడప నుంచి ఇరవై కిలోమీటర్లు. అలాగే మారుతి XL six alpha top end రెండు వేల ఇరవై, ప్రైజు ఎనిమిది లక్షల ఎనభై వేలు, ప్రొద్దుటూరు, కడప డిస్టిక్. అలాగే hyundai i ten sports రెండు వేల పదహారు, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవ్డ్, మూడు లక్షల ముప్పై వేలు మాత్రమే, మదనపల్లి, అన్నమయ్య district. Kia Carens D one top end రెండు వేల ఇరవై రెండు, పద్నాలుగు లక్షల ఎనభై వేలు, నంద్యాల, నంద్యాలలో లోకల్లో ఉంటుంది ఈ వెహికల్. చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. అలాగే మారుతి సెలెరియో Z D I top end B S four రెండు వేల పదహైదు, మూడు లక్షల ముప్పై వేలు మాత్రమే, కడప లోకల్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. అలాగే టాటా Nexon pure D M T top end రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ప్రైజ్ ఎనిమిది లక్షల అరవై వేలు, కర్నూలు, కర్నూలు లోకల్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మహేంద్ర ఎస్యూవి డబ్ల్యూ లెవెన్ రెండు వేల పద్దెనిమిది, ప్రైజ్ పది లక్షల ఎనభై వేలు, కడప, కడప డిస్టిక్. మారుతి బ్రిజా వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదిహేడు, ప్రైజు ఆరు లక్షల అరవై వేలు, నంద్యాల, నంద్యాల లోకల్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. చాలా మంచి రేటు. అలాగే హ్యుందాయ్ క్రెటా ఈఎక్స్ రెండు రెండు వేల ఇరవై ఒకటి, పదకొండు లక్షల నలభై వేలు, పదకొండు లోపల వస్తుంది, తిరుపతి, ఆంధ్రప్రదేశ్. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల పదహారు, ప్రైజ్ పన్నెండు లక్షల ముప్పై వేలు, ప్రొద్దుటూరు, కడప డిస్టిక్.
అలాగే next vehicle Maruti Baleno Delta B S four రెండు వేల పద్దెనిమిది, ఐదు లక్షల ఎనభై వేలు, అనంతపురం అనంతపురం డిస్టిక్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఈ రోజున మనం చేయగలిగిన బెస్ట్ గిఫ్ట్ ఏంటి తెలుసా? మన ఫ్యామిలీకి సేఫ్ ట్రావెల్, కష్టపడి సంపాదించిన డబ్బుతో ఒక నమ్మకమైన వాహనం తీసుకోవడం. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నెక్స్ట్ వెహికల్ టొయోటా ఎతియోస్ లీవా జీడీ బిఎస్ ఫోర్ రెండు వేల పదహారు, నాలుగు లక్షల ముప్పై వేలు, ప్రొద్దుటూరు, కడప డిస్టిక్. అలాగే next vehicle Maruti Ritz V D I B S four రెండు వేల పదహైదు, మూడు లక్షల ఇరవై వేలు మాత్రమే, కర్నూలు కర్నూలు లోకల్లో వెహికల్ అవైలబుల్ ఉంటుంది. మారుతి ఓమిని రెండు వేల పద్దెనిమిది, ప్రైజ్ ఒక లక్ష తొంభై వేలు మాత్రమే, ఆలూరు, కర్నూలు డిస్టిక్. చాలా మంచి రేటుకు వస్తుంది, మిస్ చేసుకోవద్దు. అలాగే చవర్లెట్ టవేరా రెండు వేల పదిహేడు, ఆరు లక్షల ఇరవై వేలు, తాడిపత్రి, అనంతపురం డిస్టిక్. చాలామంది చవర్లెట్ అడిగారు, టవేరా వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. అలాగే హోండా సిటీ టాప్ ఎండ్ రెండు వేల పంతొమ్మిది, ఏడు లక్షల ఇరవై వేలు, సన్ రూఫ్ ఉంది. మదనపల్లి, అన్నమయ్య డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. అలాగే next vehicle Maruti Swift V X I petrol vehicle రెండు వేల పద్దెనిమిది, నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, కడప కడప డిస్టిక్. అలాగే మారుతి బ్రిజా జెడ్డీఐ రెండు వేల పదిహేడు, ఏడు లక్షల నలభై వేలు, మదనపల్లి, అన్నమయ్య డిస్టిక్. చాలా బాగుంది వెహికల్ అయితే, చాలా గుడ్ కండిషన్లో ఉంది. అలాగే మహీంద్రా S U V five hundred W eight రెండు వేల పన్నెండు మోడల్, ప్రైజ్ మూడు లక్షల డెబ్బై వేలు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, తాడిపత్రి, అనంతపురం డిస్టిక్. మారుతి స్విఫ్ట్ వీడిఐ బిఎస్ రెండు వేల పదమూడు, మూడు లక్షల నలభై వేలు, కడప కడప డిస్టిక్. ఈ వెహికల్ బాగుంది, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. అలాగే మారుతి Ertiga V D I smart hybrid H S V S రెండు వేల పదిహేడు, ఆరు లక్షల తొంభై తొమ్మిది వేలు, కడప కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అలాగే మహీంద్రా స్కార్పియో ఎస్ త్రీ రెండు వేల పంతొమ్మిది, ప్రైజ్ ఆరు లక్షల తొంభై వేలు, నంద్యాల నంద్యాల డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. అలాగే మహీంద్రా బొలెరో జెడ్ఎల్ఎక్స్ రెండు వేల పదిహేడు, ప్రైజ్ ఐదు లక్షల యాభై వేలు, తాడిపత్రి, అనంతపురం డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్ ఉంది. అలాగే మారుతి స్విఫ్ట్ వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు మోడల్, మూడు లక్షల అరవై ఐదు వేలు, జమ్మలమడుగు, కడప డిస్టిక్. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, చాలా వెహికల్ బాగుంది. అలాగే మహీంద్రా స్కార్పియో ఎస్ఎల్ఈ రెండు వేల పద్నాలుగు, ప్రైజ్ నాలుగు లక్షల నలభై వేలు, నంద్యాల నంద్యాల డిస్టిక్. ఈ వెహికల్ కొద్దిగా బాగుంది, ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయొచ్చు. అలాగే మహీంద్రా T U V three hundred T four plus రెండు వేల పంతొమ్మిది, ప్రైజు ఆరు లక్షల ముప్పై వేలు, డోన్, నంద్యాల డిస్టిక్.
అలాగే టాటా indica vista L X Quadrajet vehicle B S four రెండు వేల పద్నాలుగు, లక్ష నలభై ఐదు వేలు మాత్రమే. జమ్మలమడుగు, కడప డిస్టిక్లో వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. అలాగే మారుతి Swift Dzire V D I B S four రెండు వేల పద్దెనిమిది మోడల్, ఆరు లక్షల ముప్పై వేలు, అనంతపురం అనంతపురం లోకల్లో వెహికల్ అవైలబుల్ ఉంది. చాలా బాగుంది vehicle. Maruti Ertiga Z D I B S four top end vehicle రెండు వేల పదహారు ఎండింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఐదు లక్షల తొంభై వేలు మాత్రమే, Proddatur, Kadapa district. Maruti Swift Dzire V D I two రెండు వేల పద్నాలుగు, రెండు లక్షల తొంభై వేలు మాత్రమే. తాడిపత్రి, అనంతపురం డిస్టిక్లో వెహికల్ అయితే అవైలబుల్ ఉంది. మిస్ చేసుకోవద్దండి. వెహికల్స్ అన్ని చాలా బాగున్నాయి. అలాగే Toyota Innova two point five G seven seater vehicle B S four రెండు వేల పదమూడు, ఆరు లక్షల ముప్పై వేలు మాత్రమే, Proddatur, Kadapa district. Maruti Swift V D I B S four రెండు వేల పది మోడల్, లక్ష అరవై ఐదు వేలు, కర్నూలు కర్నూలు లోకల్లో అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు, తక్కువ ప్రైస్లో. అలాగే మహీంద్రా స్కార్పియో విఎల్ఎక్స్ రెండు వేల పద్నాలుగు, నాలుగు లక్షల ఎనభై వేలు, కడప కడప డిస్టిక్. అలాగే next vehicle Mahindra Thar four into four రెండు వేల పంతొమ్మిది సన్ రూఫ్ వెహికల్, ఆరు లక్షల ఎనభై వేలు మాత్రమే, పొద్దుటూరు, కడప డిస్టిక్. వెహికల్ మిస్ చేసుకోవద్దు, మంచి రేట్లో ఉంది. అలాగే మారుతి Swift Dzire automatic gears V D I B S four రెండు వేల పద్దెనిమిది, ప్రైజ్ ఆరు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే, ఆరు కిందికి అయితే వస్తుంది, కడప కడప డిస్టిక్. రెనాల్ట్ డస్టర్ రెడిగో టీ రెండు వేల పదిహేడు, ప్రైజు లక్ష ఎనభై ఐదు వేలు మాత్రమే, తాడిపత్రి, అనంతపురం డిస్టిక్. చిన్న ఫ్యామిలీకి ఈ వెహికల్ చాలా బెస్ట్ వెహికల్. అలాగే మారుతి వ్యాగనర్ LXI LPG BS three రెండు వేల ఎనిమిది, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు లైఫ్ ఉంది, లక్ష నలభై వేలు, జమ్మలమడుగు, కడప డిస్టిక్. అలాగే మహీంద్రా బొలెరో జెడ్ఎల్ఎస్ రెండు వేల పదమూడు, మూడు లక్షల యాభై వేలు మాత్రమే, తాడిపత్రి, అనంతపురం డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. అలాగే Renault Duster R X Z top end D C I B S four రెండు వేల పదహైదు, నాలుగు లక్షల నలభై వేలు, చిత్తూరు చిత్తూరు డిస్టిక్లో వెహికల్ అయితే అవైలబుల్ ఉంది. అలాగే మహీంద్రా బొలెరో జెడ్ఎల్ఎస్ రెండు వేల పదహారు, ప్రైజ్ నాలుగు లక్షల నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు, నంద్యాల నంద్యాల డిస్టిక్లో వెహికల్ అవైలబుల్ ఉంది. చాలా మంచి వెహికల్. అలాగే Volkswagen Polo one point five T D I Highline రెండు వేల పద్దెనిమిది, ప్రైజ్ ఐదు లక్షల ఎనభై ఐదు వేలు, అనంతపురం అనంతపురం డిస్టిక్లో వెహికల్ అవైలబుల్ ఉంది. అలాగే మహీంద్రా బొలెరో బి సిక్స్ ఆప్షనల్ రెండు వేల ఇరవై మోడల్, ఏడు లక్షల అరవై వేలు మాత్రమే, అనంతపురం అనంతపురం district local. Mahindra Thar four into two రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ప్రైజ్ పన్నెండు లక్షల ఇరవై వేలు, పన్నెండు కిందికి అయితే వస్తుంది, పొద్దుటూరు, కడప డిస్టిక్.
మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది, ప్రైజు రెండు లక్షల అరవై ఐదు వేలు. పొద్దుటూరు, కడప డిస్టిక్లో ఈ వెహికల్ అవైలబుల్ ఉంది. మంచి రేటు, మిస్ చేసుకోవద్దు. అలాగే Hyundai Grand i ten Nios రెండు వేల ఇరవై ఒకటి, ప్రైజు ఐదు లక్షల అరవై వేలు. నంద్యాల నంద్యాల డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. అలాగే Hyundai Grand i ten sports రెండు వేల పద్దెనిమిది, నాలుగు లక్షల నలభై వేలు మాత్రమే. పొద్దుటూరు, కడప district, diesel vehicle friends, miss చేసుకోవద్దు హ్యుందాయ్ గ్రాండ్. అలాగే Toyota Innova Crysta two point four V version eight seater vehicle రెండు వేల పంతొమ్మిది, ప్రైస్ కేవలం పద్నాలుగు లక్షల నలభై వేలు మాత్రమే. ఆదోని, కర్నూలు district. Toyota Etios G D B S four రెండు వేల పదహైదు, ప్రైజ్ మూడు లక్షల అరవై వేలు, ఆఫర్ ప్రైస్. విజయవాడ, కృష్ణా డిస్టిక్, చాలా మంచి ప్రైస్. అలాగే Hyundai Verna one point six X X రెండు వేల పద్నాలుగు, ప్రైజు నాలుగు లక్షల ఎనభై వేలు. తిరుపతి, ఆంధ్రప్రదేశ్ లోకల్. అలాగే మారుతి Swift Dzire Z D I B S four V I P vehicle రెండు వేల పదిహేడు మోడల్, ఐదు లక్షల తొంభై వేలు. తిరుపతి, ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అవైలబుల్ ఉంది, మిస్ చేసుకోవద్దండి. అలాగే మహీంద్రా Bolero power plus B S four రెండు వేల పద్దెనిమిది, ఐదు లక్షల ఎనభై ఐదు వేలు. నంద్యాల, కర్నూలు, నంద్యాల నంద్యాల డిస్టిక్. అలాగే Honda Amaze one point five S రెండు వేల ఇరవై ఒకటి, ప్రైజ్ ఆరు లక్షల నలభై వేలు. నంద్యాల ఈ వెహికల్ అవైలబుల్ ఉంది. Honda Amaze diesel vehicle miss చేసుకోవద్దు. అలాగే Hyundai i twenty Magna plus C R D I B S four రెండు వేల పంతొమ్మిది, ప్రైజు ఐదు లక్షల యాభై వేలు. నంద్యాల నంద్యాల లోకల్. మీకు నచ్చిన కార్ ఏదైనా ఉందా? కింద కామెంట్ చేయండి. మీరు వెతుకుతున్న వాహనం లేని పరిస్థితుల్లో మీరు అడిగిన కార్ తర్వాత వీడియోలో కన్ఫర్మ్గా తీసుకొస్తాం. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. రోజు కొత్త కార్లు, ఫైనాన్స్ డీల్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ అన్నతో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you so much.